బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక కనిసిరిపాలెం వద్ద ఓ ఇల్లు వర్షానికి కూలిపోయింది. ప్రమాదంలో ఎటువంటి ప్రాణనష్టం జరగకపోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. బాధితులు నాగరాజు వివరాల మేరకు గత 15 తమ మామ కనిసిరి సుబ్రహ్మణ్యం సంవత్సరాలుగా ఇక్కడే కాపురం ఉంటున్నారని అన్నారు. తాము కూడా 10 సంవత్సరాలుగా ఇక్కడ తమ మామ వద్ద నివాసం ఉంటున్నామని చెప్పారు. 3 రోజులుగా కురుస్తున్న వర్షం దాటికి ఇల్లు నానడంతో నెరల్చి ఒక్కసారిగా ఉదయం కూలిపోయిందని చెప్పారు. ఆ సమయంలో ఇంట్లో అందరం ఉన్నామని, అయితే ఎటువంటి ప్రాణనష్టం జరగలేదని చెప్పారు. పలు వస్తువులు మాత్రం పూర్తిగా ధ్వంసమైపోయి నష్టపోయామన్నారు. నిలువ నీడ లేకపోవడంతో తాము రోడ్డున పడ్డామని బాధితులు వాపోయారు. తమకు ప్రభుత్వం న్యాయం చేయాలని కోరారు.
అసలు నైట్ గానే ఇంకా అదే సార్ చెప్పాడు, రేపు మార్నింగ్ ఇస్తాము, ఈరోజు ఎవరో ఒకరు బంధువుల దగ్గర ఇంటి దగ్గర ఉండండి అని చెప్పాడు. అలాగే సార్, ఈరోజు మార్నింగ్ వరకు ఉంటాము.
మీరు వస్తారంటే నేను స్కూల్ కాడ నుంచి తీసుకునేది మిమ్మల్ని
తీసేయండి సార్, లేదంటే అక్కడే ఉంటాం కదా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది
మీరు.
మీ నెంబర్ చెప్పమ్మా.
కదా. మా నంబర్ 83.
హ్మ్.
మా మామగారి ఇల్లు ఇది. అది ఏంటంటే ఉదయాన్నే వర్షం వస్తుంది. వర్షానికి ఇది రేకు ఒక్కసారిగా పగిలింది. పగిలిన వెంటనే అప్పుడు మేము చూసాము ఏంది అని అసలు సిచ్యువేషను.
గోడ
కింద నెర్రిచ్చేసింది, గోడ నెర్రిచ్చేసింది. అప్పుడు ఏందని టీవీని ఇప్పదామని ట్రై చేస్తున్నాము.
హ్మ్.
వీళ్ళంతా అక్కడే ఉండారు, వాళ్ళని బయటికి పంపించేసాము. ఒక్కసారిగా పడిపోయింది.
ఎవరున్నారు? ఎవరున్నారు?
అందరం ఉన్నాం ఇంట్లో, అందరం ఉన్నాం.
మేమందరం ఉన్నాం.
హ్మ్.
అంటే నేను, ఈమె, మా పిల్లలు ఇద్దరు అందరం ఇంట్లోనే ఉన్నాం. వాళ్ళని ఇటు బయటికి పంపించేసాను. నేను ఆ టీవీ ఇప్పదామని టీవీని స్క్రూ డ్రైవర్ అడుగుతున్నాను, అంతే. ఆ అడిగే విషయం అడిగే లోపల అది ఒక్కసారిగా కూలిపోయింది.
ఓకే. ఉంటాయి.
ఈరోజు పొద్దున్నే వచ్చింది.
నెర్రీలు అంటే ఈరోజు ఉదయాన్నే ఈ వర్షానికి బాగా నాని బాగా నాని ఒక్కసారిగా క్రాక్ ఇచ్చేసింది.
హ్మ్.
అది
హ్మ్.
సెంటర్లో పగిలిపోయింది సార్, వరండా నుంచి ఇంట్లో దాకా మొత్తం.
క్రాక్ ఇచ్చింది. ఇక్కడి నుంచి అక్కడ దాకా కొన వరకు
అవును.
పైన రేకు
హ్మ్.
మొత్తం రేగ పగిలిందని చూసుకుంటున్నాము.
పగిలిందని మేము చూసుకుంటుంటే కింద పగిలింది గమనించలేదు అసలు.
కింద పగిలింది అసలు చూసుకోలేదు. సరే అని చెప్పి నేను అప్పటికి బాత్రూమ్ మీదకి చూసాను, ఏదన్నా వాటర్ ఏమన్నా నిలబడి ఉన్నాయేమో, దానివల్ల బరువుకి ఏమన్నా పగిలిందేమో అనుకున్నాను.
హ్మ్.
కానీ ఏంటంటే అది కింద చూసేసరికి ఒక్కసారిగా అరడుగు అరడుగు క్రాక్ ఇచ్చేసి, అప్పుడు సరే అని చెప్పి నేను లోపలికి వచ్చాను.
హ్మ్.
ఒక్కసారి చల్లంగా వరగుతుంది. అప్పుడు ఇలా బయటికి పంపించేసాను. ఆ టీవీ అంటే టీవీ ఎటు సైడే పెట్టున్నాం, గోడ టీవీ.
అవునండి.
దాన్ని ఇప్పదామని ట్రై చేస్తున్నాను. కానీ నేను కన్ను మూసి తెరిచేతలకే ఒక్కసారిగా పడిపోయింది. అప్పుడు నేను కూడా ఎగిరి దూకి వచ్చేసాను.
ఎవరికేమి జ ఎవరికేం జరగలేదు కదా?
ఎవరికి ఏం జరగలేదు.
ఏమన్నా నష్టపోయారా?
నష్టం అంటే పోయాం కదా సార్. ఇంకా టీవీ ఇంకా సామాన్ అన్నీ ఉండేవి, ఫ్రిడ్జ్ ఉన్నింది. ఆ ఫ్రిడ్జ్ మీద ఒక రాయబడి, అది బండరాయ మామూలుగా అది అదిరిపోయింది ఫ్రిడ్జ్.
హ్మ్.
బీరువాలు ఉండేవి, అవన్నీ ఇంకా నష్టమే కదా సార్.
మీ పేరు?
మా పేరు నాగరాజు.